అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు ఆగస్టు ఒకటో తారీఖు నుంచి కూడా మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని, ఈ తేదీ నుంచి మహిళల ఖాతాల్లోకి పదిహేను వందలు ప్రతి నెల కూడా జమ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో కూడా మనకు ఈ ఈ పథకం అయితే మనకు చర్చకైతే రావడం జరిగింది. ఇక మహిళలందరికీ కూడా ఆగస్టు ఒకటో తారీఖు పైన మహిళలందరూ కూడా ఈ యొక్క Aadhaar card, ration card, bank అకౌంట్తో మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన వారందరూ కూడా తప్పకుండా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చని, ఇక దరఖాస్తులన్నీ పరిశీలించి త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించి ఒక్కొక్క మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు, అంటే కార్డులో రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున విడుదల చేస్తామని సీఎం మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.